హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, మనం గణపతి చవితికి, చతుర్థికి మనం పళ్ళు, పూలు, కాయలు అన్నీ పెట్టి పూజ చేసుకుంటాం కదా. ముఖ్యంగా వినాయకుడికి ఎంతో ఇష్టమైన పండు ఎలగపండు. ఎలగపండు లేకుండా మనం పూజ చేసుకోలేము. ఆ ఎలగపండు పూ తర్వాత పూజ అంతా అయిపోయినాక నిమజ్జనం చేసినా మనం ఈ కాయలు వాడుకుంటాం కదా. ఇవి రెండు రకాలుగా వాడుకోవచ్చు. పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే దాంట్లో బెల్లం కూర్చి కొంచెంసేపు నాకు ఊరినాక తింటే ఇంకా బాగుంటుంది. అది పండుకాయలు అయితే అలా తింటాము. పచ్చికాయలు ఏంటంటే కొంచెం దోరగా ఉంటాయి కదా, పచ్చడి చేసుకుంటాం అనమాట. ఇది పచ్చడి చేసుకోవాలంటే ఇట్లా కాయలు పగలగొట్టి గుజ్జంతా తీసేయాలి. గుజ్జంతా తీసి విడిగా పెట్టుకోవాలన్నమాట. నాలుగు కాయలకి రెండు కాయలే పనిచేసినాయి ఫ్రెండ్స్. ఇంకా మిగతా రెండు కాయలు పాడైపోయినాయి, ఇంకా అవి పడేసాము. అదిగోండి పాడైపోయినాయి, అంటే కొంచెం లేట్ అయ్యింది. తర్వాత కొంచెం పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఏ రోటి పచ్చడికైనా సరే సగం పచ్చిమిరపకాయలు సగం ఎండుమిరపకాయలు వేయించుకోవాలి కొంచెం ఆయిల్ వేసుకుని. దాంట్లో కొద్దిగా చింతపండు, ఎందుకంటే కొంచెం ఒగరు ఉంటుంది కదా వె వెలక్కాయలు, అట్లాగే ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి బాగా. అది అయినాక ఇది ఎలగపండు అనమాట. పచ్చిది వేసుకోవచ్చు, లేదంటే కొంచెం మగ్గబెట్టుకుని వేసుకోవచ్చు. మరి గట్టిగా తిరగకపోతే కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. అలా అయిన పచ్చడికి మంచిగా తిరగమాత పెట్టుకోవాలి. తిరగమాత దినుసులన్నీ ఆయిల్ వేడైనాక తిరగమాత దినుసులన్నీ వేయాలి. కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసి తిరగమాత బాగా వేయాలి. తిరగమాత వేస్తేనే కమ్మగా ఉంటుంది అన్నమాట. ఇట్లా పచ్చడి ఇట్లా కలుపుకోవాలి తిరగమాతలో వేసుకుని. కొంచెం ఒగరు ఒగరుగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా ఉంటుంది. మీరు అట్లా ఆ పచ్చడి తినలేకపోతే కొంచెం పెరుగు వేసుకుని, కొంచెం ఉల్లిపాయలు వేసుకుని కలుపుకుంటే అది పెరుగు పచ్చడిలాగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఇలా తినొచ్చు, కొంచెం పెరుగు కలుపుకుని ఉల్లిపాయలు వేసుకుని, అంటే సేమ్ ఇంకా అరటికాయ పచ్చడిలాగానే చేసుకోవాలన్నమాట. వినాయకుడిని చక్కగా అలా అలంకరించుకోవాలి. చూడండి, వినాయకుడికి ముఖ్యమైన ఈ పిండి వంటలే కాకుండా దోసపండు పెట్టాలండి. ముఖ్యంగా దోసపండు అంటే చాలా ఇష్టం అంట వినాయకుడికి. ఆ దోసపండు ప్రసాదంగా పెట్టి తర్వాత మనం కూడా తీసుకోవాలి ఆ దోసకాయని. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే please subscribe, like and share.